టేస్టీ టేస్టీ కొత్తిమీర చింత చిగురు పచ్చడి. దానికోసం మనం కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత శనగపప్పు, వేరుశనగ గుళ్ళు, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల ధనియాలు, 4-5 రెమ్మల వెల్లుల్లి, కొద్దిగా పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు వీటిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 2 స్పూన్ల నువ్వులు వేసి ఫ్రై చేసుకోండి. మీకు వద్దు అనుకుంటే స్కిప్ కూడా చేయొచ్చు. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని శుభ్రంగా కడిగిన చింత చిగురు ఒక గుప్పడి తీసుకున్నాను నేను. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొత్తిమీర కూడా యాడ్ చేసి రెండింటిని కలిపి ఫ్రై చేసుకోండి. ఇలా రెండు ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ పోసుకొని ఒక 5 టమాటోస్ని కట్ చేసి వేసుకోవాలి. ఇవి బాగా మగ్గిపోకూడదు, కొంచెం జ్యూసీ జ్యూసీగానే ఉండాలి. మన వీడియోలో చూపించినట్టు ఇలా జ్యూసీగానే ఉంచండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని సరిపోతుంది. ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకోండి వీటన్నిటిని. లాస్ట్లో దీనికి తాలింపు వేసుకుంటే మనకి చింత చిగురు కొత్తిమీర పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. మరి వీడియో చూసారు కదా, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.